శాస్త్రి బామ్ 5 రూపాయల ప్యాక్ రిలీజ్ అయింది కదా.
శాస్త్రి బామ్ 5 రూపాయల్లో అద్భుతం.
So because of the nature of that story in this, మీరు రామ్ గోపాల్ వర్మ గారు, are you Hindu or secular Hindu?
Yeah,
Or you refuse to comment?
I'm not Hindu. I'm not Hindu because I don't believe in religion.
You not Hindu,
When I don't believe in God, obviously I don't believe in religion. So అప్పుడు question of me Hindu or anything doesn't work.
you not.
I was never a Hindu.
So people like you, many people like you are now being discussed, ఈ secular Hindus, non believers. So where do you fit in a country like India, or it doesn't matter అంటారా, or you don't matter అంటారా?
See, I don't, it doesn't matter because Indian constitution itself is giving you the relevance to be secular.
Right.
It is not imposing faith.
Right.
So faith is only used for political gains, to polarize people for their purpose, which is okay when that is how the world works.
Right.
World history లో ఇంతవరకు ముస్లిమ్స్ బిగ్గెస్ట్ అట్రాసిటీ, వార్స్ అని పక్కన పెట్టి ఇండిపెండెంట్ ఇన్సిడెంట్స్, ఈ ఎక్సోడస్ లాగానో లేకపోతే ఆర్మీస్ ఇలాంటివి కాకుండా చేస్తే 9/11 అటాక్స్, 3000 మంది ఇన్నోసెంట్ పీపుల్ని చంపేశారు. ఆ ప్లేన్లు కొట్టేసి దీనికి అక్కడ అక్కడ పెట్టి ఏమి అన్యం పోయింది తెలియదు. That is what the point of innocent people. అప్పుడు ఉస్సామా బిన్ లాదెన్ కన్నా రాక్షసుడు కిరాతకుడు లేడు అని అనిపిస్తుంది. నేను రెండే రెండు చెప్తాను.
చెప్పాను.
ఉసామా బిన్ లాదెన్ ఏమన్నాడంటే, టెర్రరిస్టు అనే దానికి అర్థం ఏంటి? Using extreme violence for some ideological gain or political gain or some other gain. ఆ పర్టిక్యులర్ డెఫినేషన్ మేరకి ఇంతవరకు ప్రపంచంలో జరిగిన biggest terror attack Hiroshima atomic bomb. 2 లక్షల మందిని ఒక్క బాంబుతోటి మామూలు innocent men, women and children America చంపేసింది.
అమెరికా టెర్రరిస్ట్ కాదా?
ఆ స్థితికి చేరాలంటే, అలాంటి టెర్రరిస్ట్ లెవెల్ చేరాలంటే మనకి 500 ఏళ్ళు పడుతుందని చెప్పాడు. అసలు ఆ వ్యూ పాయింట్ వింటే మీకు అసలు మొత్తం మారిపోయింది కదా. మీకు ఇది ఎంత మీరు 2 లక్షల మందిని బాంబు వేసి చంపి నేను 3000 మందిని చంపితే నేను టెర్రరిస్ట్, మీరు కాదా అంటే మీరు ఏం చెప్తారు ఆన్సర్ దానికి? హిరోషిమా టౌన్ కూడా ఎవరికి తెలియదు వారి గురించి. వాళ్ళందరూ మామూలు ప్రజలు, మనలాగే అన్ని డాలస్లో ఎలా ఉంటారో, లాస్ ఏంజల్స్లో ఎలా ఉంటారో, హిరోషిమాలో అలా ఉన్నారు. కానీ అప్పుడు వాళ్ళకున్న అవసరం మేరకు వాళ్ళు చేశారు. వాళ్ళు తప్పనట్లేదు, వాళ్ళకి 100% they were right. ఎందుకు right? They didn't want to prolong the war. Prolong చేస్తూ ఉంటే ఇంకా సంవత్సరాలు పట్టేస్తుంది, ఎంతమంది అమెరికన్స్ చచ్చిపోతారు, ఎకానమీలో మనకి ఇంత డిస్రప్షన్ వస్తుంది. అందుకని ఒక్క దెబ్బతోటి వాయించేద్దాం, మళ్ళీ నోరు ఎత్తకుండా. ఒక్క దెబ్బ అంటే అర్థం ఏంటి? మ్యాసివ్గా కొట్టాలి. అది కరెక్టే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో, ఈడిది కరెక్ట్ ఈడి పాయింట్ ఆఫ్ వ్యూ.
So any violent act చేసే వాళ్ళకి ఒక వ్యూ పాయింట్ ఉంటుంది, ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళకి ఒక వ్యూ పాయింట్ ఉంటుంది. మీరు ఆ రెండు తీసుకున్నప్పుడు మీరు నిజంగా చెప్పారు, ఎందుకంటే you happen to be in that place ఆ టైంలో.
Right right.
So ఎప్పుడైతే మీరు వద్దు, మనకు వారు వద్దు అనుకున్నప్పుడు దాని అవతల అడ్వాంటేజ్ తీసుకుంటారు కనుక మమ్మల్ని అటాక్ చేస్తారని మీరు డిఫెన్స్ కోసం మీరు ఆర్మ్స్ కావాలి. మీ దగ్గర కత్తి ఉంది, మీ దగ్గర గన్ ఉంటే నా దగ్గర గన్ ఉంది, మీ దగ్గర బాంబు ఉన్న, మీ దగ్గర అటం బాంబు ఉంటే నా దగ్గర ఉంది అన్నప్పుడే మీకు, ఎందుకంటే హ్యూమన్ బీయింగ్లో కాన్ఫ్లిక్ట్ అనేది ఇన్బిల్ట్. కాన్ఫ్లిక్ట్ లేకపోతే అసలు బతకలేరు.
అది
కేవస్ కావాలి. అది రిలీజన్ ద్వారా వస్తుందా, లేకపోతే కంట్రీస్లో వస్తుందా, లేకపోతే పొలిటికల్ సిస్టమ్స్ కమ్యూనిజం వర్సెస్ డెమోక్రసీలో వస్తుందా, ఏదో కాన్ఫ్లిక్ట్ కావాలి హ్యూమన్ బీయింగ్స్కి.
రిలీజన్లో సబ్ రిలీజన్గా వస్తుందా?
గొడవలు లేకపోతే నిద్ర పట్టదు అంతే. దాని తర్వాత మీరు ఎంత వాయిలెన్స్ ఎక్కువ యూజ్ చేస్తే అంత ఎఫెక్టివ్. ఇప్పుడు టెర్రరిస్ట్లు ఎక్కువ వాయిలెన్స్ ఎందుకు యూజ్ చేస్తారు? వాళ్ళ దగ్గర మామూలు వెపన్స్ ఉండవు కాబట్టి భయపెట్టడం చేస్తారు. ఇప్పుడు ఐసిస్ వచ్చినప్పుడు 30,000 స్ట్రాంగ్ ఫోర్స్ ఇరాకీ ఆర్మీ మోసుల్లో పారిపోయింది. వాళ్ళు వచ్చిండే 800 మంది, 30,000 వర్సెస్. ఎందుకు వాళ్ళు వీళ్ళని భయపెట్టేయటానికి వాళ్ళు తల నరికేసి, బిల్డింగ్ల మించి పాడేసి, లేకపోతే బతికొండగా కాల్చేసి, అలాంటి ఒక రాక్షసులు లాంటి ఇమేజ్ డెలిబరేట్గా తెచ్చుకున్నారు. ఎందుకంటే భయపెట్టడానికి, ఆడి చేతికి చిక్కమంటే అని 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 అనే ఒక టెర్రర్ క్రియేట్ చేయడానికి, reason they're called terrorist. So అది that is a weapon. మీరు వద్దు, నేను ఉట్టి ముట్టుకుంటాను, మ్యాక్సిమం నేను జైల్లో పెడతాను, లేకపోతే గుంజీలు తీస్తాను ఎవడైనా భయపడతాడా?
సో అలా చూస్తే the buck doesn't stop anywhere. It's all, అంటే it's all a power struggle. Ultimately it is
It is power struggle కన్నా it is a dominance.
dominance అది.
See, struggle for power ఎప్పుడవుతుంది? అవతలోడు మీ పవర్ తీసేసుకుంటున్నప్పుడు మీరు మీ పవర్ రిటైన్ చేసుకోవడానికి స్ట్రగుల్ చేస్తారు. అవతలోడే డామినెన్స్ వస్తున్నాడు, ఆ స్ట్రగుల్ కోసం రావట్లా. ఈయన నేను కొట్టగలుగుతాను అనేది ఒక థాట్, లేదు ఈయన కొట్టి తీరాలి రెండో థాట్, ఈయన కొడితే నేను ఇంకా బెటర్ అవుతాను అది మూడో థాట్. ఇలాంటివి ఉంటాయి. All of them are coming from power dominance.
Right.
Struggle is from the person who's trying to retain it.
Right.
Yeah.
This is నిజంగా కాశ్మీర్ ఫైల్స్లో వర్మ గారు ఆనెస్ట్లీ యాజ్ అ ఫిల్మ్ చాలా బాగా అప్రిషియేట్ చేశారు, యాజ్ దాన్ని ఉండే అండర్ కరెంట్ చూశారు. But the deepest thing insight which I think along with me many people realized perhaps today is nothing was committed.
Yeah.
Nothing was committed as far as taking, but people assumed what people assumed the side they wanted to assume, but nothing was committed because everything was in a narration.
No, people assume అంతే. Yeah, because the visual, see, అదే విజువల్ వాజ్ సో ఎఫెక్టివ్. అంటే ఇప్పుడు ఫిలింలో విజువల్ ఏం చేస్తుంది అంటే, విజువల్గా చూపెట్టినప్పుడు నిజంగా జరిగింది అనిపిస్తుంది.
Right.
కానీ అది నరేషన్లో ఉంది.
కానీ మీరు సినిమా కాంటెక్స్ట్లో తను చెప్తున్నాడు.
అదే, అది నరేషన్లో ఉంది. అదే.
నేను చెప్తే మీరు నమ్మచ్చు నమ్మకపోవచ్చు, కానీ విజువల్గా చూసినప్పుడు మన కళ్ళతో మనమే చూసాం కదా బిట్టా చంపడం అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది.
అని అనుకుంటాం, అది క్రియేట్ అవుతుంది.
యా,
బట్ యాక్చువల్లీ అది ఎవరో చెప్పారు.
అది యాక్చువల్ సినిమాలో ఎవరో చెప్పారు. యా
సో నరేషన్కి నరేటివ్కి ఇప్పుడు నాకు తేడా తెలిసింది ఇవాళ.
యా ఇప్పుడు సినిమాలో ఎవరో చెప్పారు కూడా పక్కన పెట్టండి, అది నిజంగా డైరెక్టర్ చెప్పినా కూడా చెప్పినట్టే కదా.
చెప్పినట్టే.
యా,
బట్ డైరెక్టర్ చెప్తున్నాడంటే అది న్యూట్రాలిటీ ఉండదు అప్పుడు. ఇక్కడ డైరెక్టర్ చెప్తున్నాడు అన్నది
కానీ ఇప్పుడు ఇలా జరిగింది అని చెప్పడం, ఫర్ ఎగ్జాంపుల్ గాంధీ మీద సినిమా తీశారు. గాంధీ గారు గాంధీ సినిమాలో ఉన్న ఏ డైలాగ్ ఎప్పుడు అన్నారు, అది స్క్రీన్ ప్లే రైటర్ రాశాడు అది.
అది
కానీ ఏంటంటే అక్కడ మీరు అన్ని సంవత్సరాలు అంటే ఏమంటారు దాన్ని, ఆయనకున్న మొత్తం లైఫ్ టైంలో ఎంత అన్నాడో దాంట్లోంచి వచ్చిన ఒక సోల్ అది.
రైట్.
అప్పుడు డైరెక్ట్ ఉద్దేశం ఏంటి, గాంధీని ఒక మహానుభావుడుగా చూపించడం. ఇంకోటి, మీరు అదే గాంధీ కథని మీరు ఒక్క సీన్లో మన్ను ఆబాతోటి పడుకునేవాడు సబర్మతి ఆశ్రమంలో అని మీరు ఒక్క సీన్ పెట్టారు అనుకోండి, గాంధీలో మొత్తం పోయినట్టే కదా. అది నిజమైనప్పటికీ అందరికీ తెలిసినప్పటికీ గాంధీ గారు చెప్పిన what ever reason విన్నప్పటికీ కూడా ఆ సీన్ ఫిట్ అవుతుంది అక్కడ. అప్పుడు మీరు ఏం చేస్తారు, మీరు అనుకున్న నేరేటివ్లో ఏ ఎమోషన్ అనేది ఆడియన్స్కి రావాలని సెలెక్ట్ చేసి దాన్ని చెరీ పికింగ్ అంటారు. ఉట్టి అయ్యి మీరు పెడతారు సినిమాలో, ఎవరైనా అది చేసేది you know.
This like I said, అంటే ఈ సూక్ష్మమైన విషయం ఇవాళ మీరు, I mean really I don't know how many people are able to relate with what you're saying. Scene by scene మీరు చెప్పిన విధానం ఇవాళ సో సో ట్రూ.
సో ఇప్పుడు నాకు ఇంకోటి ఏంటంటే Kashmir Files what I was really surprise కొన్ని అంటే అది వీళ్ళు బిట్టాను కలిసి వచ్చిన తర్వాత ఈ మిథున్ చక్రవర్తి క్యారెక్టర్తో మాట్లాడతా ఒక పర్టిక్యులర్ టైంలో మిథున్ చక్రవర్తి చెప్తా ఉంటే ఒక hand held shot, most of the film actually hand held షాట్లో అలా వచ్చి అంటే నేను అంటే అలాంటి నేను because I'm film maker I'm very sensitive to మీరు అబ్జర్వ్ కూడా చేసి ఉంటుంది ఆ షాట్. ఆ కెమెరా హ్యాండ్ హెల్డ్లో మిథున్ చక్రవర్తి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అది వెరీ వెరీ అన్యూజువల్ షాట్. అది తెలియకుండా ఇలాంటి కెమెరా మూమెంట్స్ సబ్కాన్షియస్గా they work a lot on the audience mind to make.
అవును,
అంటే అప్పుడు ఈ కెమెరా మూమెంట్తో పాటు మిథున్ చక్రవర్తి క్యారెక్టర్ ఎంత స్ట్రాంగ్గా నమ్ముతున్నాడు అన్న దాని మీద నుంచి కూడా ఆడియన్స్ నమ్ముతారు.
అదే
ఇప్పుడు బిట్ట ఎలా ఉన్నాడు మీకు, ఆడు ఉంటే కర్కోటకులో ఉన్నాడు, ఆడు చూసి చంపడం, అక్కడ మాట్లాడినా నేను చేయలేదు వాళ్ళు చేసిన క్యాజువల్గా చెప్పాడు. ఈడంత ఎమోషనల్ చెప్పలా. Emotion is what which makes people convinced.
True.
అంటే దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను. అభిషేక్ బచ్చన్ పెళ్ళైనప్పుడు ఒక జస్ట్ ఒక అమ్మాయి ఏదో తన రిస్ట్ ఏదో కోసుకుని అభిషేక్ నన్ను మోసం చేశాడు అని చెప్పింది. దాని మీద పెద్ద గొడవ అయిపోయి అది ఇది జరుగుతుంది, మీడియాలో వచ్చేస్తుంది. ప్రెస్ మీట్ పెట్టింది. ప్రెస్ మీట్లో ఏం చేసింది, ఇప్పుడు ఉట్టి ఏదో మీ దగ్గర ఏదో అంటే రాలే ఆడ అదే ఏదో ఏదో మాట్లాడుతుంది అంటే you lose your impression on her.
Right.
ఎప్పుడైతే మీకు ఇంప్రెషన్ పోయిందో మీకు అది నిజం అనిపించింది. ఇంకా అది నిజంగా జరిగినా జరగకపోయింది. ఒకవేళ అమ్మాయి మాట్లాడకుండా అలా కళ్ళు ఏడుస్తూ కూర్చుంది అనుకోండి, 100% వరకు కూడా లేదు. ఎందుకంటే అది ఎమోషన్, అది దాన్ని కనెక్ట్ అవుతారు. ఏం చేసి ఉంటాడు ఇంత ఏడుస్తుంది ఈ అమ్మాయి అంటే, ఇప్పుడు ఏడవటం కూడా యాక్ట్ చేయొచ్చు, పాయింట్ అది కాదు.
బట్ ఆ ఏడుపు అన్నది అక్కడ
ఏడుపు will work అది. కానీ అమ్మాయికి అంత తెలివి కూడా లేదు, జస్ట్ నోరు మూసుకుని ఉండే తెలివి కూడా లేదు. అది పాయింట్ ఆడ అంతే. ఎప్పుడైతే ప్రెస్ మీట్ పెట్టిందో తన బిహేవియర్ తోటి 1 సెకండ్లో మర్చిపోయారు మీడియా మొత్తం.
This is actually
so ఇప్పుడు మీరు చూడండి, if you remember the Mithun Chakraborty character feel అయిన ఎమోషన్ స్ట్రెంగ్త్ వాడు ఉన్నాడు అప్పుడు, వాడు చూశాడు, అందుకని వాడు ఎమోట్ అవుతున్నాడు. బిట్టా కోల్డ్ బ్లడ్లో ఉన్నాడు. ఆడు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినప్పుడు వాడికి ఎమోషన్ లేదు, ఆడు చంపినప్పుడు లేదు. ఇప్పుడు మీరు ఉదాహరణకి ఎప్పుడైనా చూడండి, ఎమోషన్ అంటే వల్నరబిలిటీ. మీరు ఒక ప్రేమ చూపించడం, లేకపోతే దుఃఖపడటం, లేకపోతే ఒక ఏమంటారు దాన్ని, ఒక మమకారం మీద. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సింహం ఉంది, పులి ఉంది, మొసలు ఉంది, పాము ఉంది. మీరు ఈ నాలుగు they are dangerous animals all four. మీరు సింహానికి పులి కన్నా మొసలికి పాముకి ఎక్కువ భయపడతారు. ఎందుకంటే మొసలి ఎప్పుడు దాని పిల్లల్ని ముద్దు పెట్టుకోవడానికి చూడాలి మీరు. పాము ఎప్పుడు దాని చిన్న చిన్న పాము పిల్లల్ని ఏం చేయడం చూడాలి, ఎందుకంటే ఎమోషన్ లేదు, ఏదో కళ్ళు ఆర్పకుండా ఇలా చూస్తూ ఉంటుంది. దాంట్లో కోపం ఉండదు, భయం ఉండదు, మీరు రిలేట్ అయ్యే ఏ ఎమోషన్ కూడా ఉండదు మొసళ్ళు పాములు.
అవును.
అందుకని మీకు మ్యాక్సిమం భయం అటు చూసేస్తారు. సింహం పులి అయితే మీరు అది గాండ్రించడం చూశారు, ప్రేమగా నాకటం చూశారు, ఆ పిల్లలతో ఆడుకోవడం చూశారు. So that becomes a relatable animal మనకి.
right.
సేమ్ థింగ్ హ్యూమన్ బీయింగ్స్లో పనిచేస్తుంది. వీడు ఏం ఎమోషన్ లేకుండా వచ్చి టక్ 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 కొట్టేసాడు. అది చెప్పినప్పుడు కూడా ఏ ఎమోషన్ లేకుండా ఆడు నమ్మితే నమ్మాడు, లేకపోతే నమ్మడా అని అంత క్యాజువల్గా చెప్పాడు బిట్ట, which is not what Anupam Kher full acting చేసి, ఇక్కడ మిథున్ చక్రవర్తి చేసి వీళ్ళందరూ చేశారు కాబట్టి వీళ్ళు నిజమైన రిలేటబిలిటీ మీకు వీళ్ళ మీద వస్తుంది.
అది.
యా.